Good morning. Vivekananda Reddy హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద దర్యాప్తు చేసే ఉద్దేశ్యం సిబిఐకి లేదు. కారణాలేంటో తెలుసుకుందాం. ఎవరినైనా జైల్లో పెట్టడం అంటే వాళ్ళ పరువు తీయడమే అని మాజీ సీఎం జగన్ అంటున్నారు. ఇందులో ఉన్న ఐరనీ గురించి మాట్లాడుకుందాం. కాళేశ్వరం మీద జస్టిస్ PC Ghosh commission నివేదిక విశ్వసనీయతని హరీష్ రావు ప్రశ్నిస్తున్నారు. అది సమంజసమేనా? ఆగస్టు 6, 2025 నాటి ఈ వార్తా విశేషాలని, వాటి విశ్లేషణని చూద్దాం. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టైం స్టాంప్స్ ఉన్నాయి. కావలసిన టాపిక్లోకి నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇక వివరాల్లోకి వెళదాం. వివేక హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద దర్యాప్తు లేనట్టే. సుప్రీంకోర్టులో సిబిఐ చెప్పిన విషయాలను బట్టి ఈ విషయం స్పష్టమవుతోంది. వివేకానంద రెడ్డి కేసులో దర్యాప్తు పూర్తయింది అని సుప్రీంకోర్టుకి మంగళవారం నాడు సిబిఐ చెప్పింది. సునీతారెడ్డి గారి పిటిషన్ విచారణ సందర్భంగా కోర్టుకి సిబిఐ ఈ విషయం చెప్పింది. వివేకా కేసులో అసలైన దోషులను బయటికి లాగాలి, అయితే అవినాష్ రెడ్డి ఈ కేసు విచారణని ప్రభావితం చేస్తున్నాడు, అందువల్ల ఆయన బెయిల్ని రద్దు చేయాలి అని సునీతారెడ్డి పిటిషన్ వేసింది సుప్రీంకోర్టులో. ఈ పిటిషన్ విచారణ చేపట్టే ముందు అసలు ఈ కేసులో సిబిఐ దర్యాప్తు పూర్తయిందా లేదా చెప్పాలి అని సుప్రీంకోర్టు ధర్మాసనం అడిగింది. దీనికి జవాబుగా విచారణ పూర్తయింది, ఈ కేసులో ఇక ఇన్వెస్టిగేట్ చేయాల్సిందేమీ లేదు అని సిబిఐ చెప్పింది. సిబిఐ మాటలకు అర్థం ఏంటి? ఈ కేసులో జగన్ పాత్ర ఉందని సిబిఐ భావించడం లేదన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు సిబిఐ చేసిన దర్యాప్తులో జగన్ గారి పాత్ర గురించి ఎక్కడా వివరణ లేదు. సిబిఐ మార్చి 2020లో ఏపీ హైకోర్టు ఆదేశాల మేరకి వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ చేపట్టింది. ఆ తర్వాత నవంబర్ 2022లో ఈ కేసు విచారణని తెలంగాణ హైకోర్టుకి బదిలీ చేసింది. విచారణలో భాగంగా అక్టోబర్ 2021లో ఈ కేసులో తొలి ఛార్జ్షీట్ని సిబిఐ దాఖలు చేసింది. అందులో నలుగురిని నిందితులుగా పేర్కొంది. వాళ్ళు Erra Gangireddy, Y Sunil Yadav, G Umashankar Reddy, Sheikh Dastagiri. వీళ్లలో దస్తగిరి తర్వాత అప్రూవర్గా మారాడు. ఆ తర్వాత జనవరి 2022లో సిబిఐ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇందులో అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి, వాళ్ళ సహచరుడు ఉదయ్ కుమార్ రెడ్డి వీళ్ళని నిందితులుగా చేర్చింది. అప్పుడు జగన్ సీఎంగా ఉండటంతో వైసీపీ ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్టు చేయలేకపోవడం రాష్ట్రమంతా చూసింది. తర్వాత కోర్టు ఆదేశాల మేరకి ఆయనకి బెయిల్ కూడా ఇచ్చారు. అవినాష్ రెడ్డిని విచారిస్తే వివేక హత్య వెనక మాస్టర్ మైండ్లు ఎవరో తెలుస్తుంది అనేది సునీత గారి డిమాండ్. 2024 మార్చిలో ఆమె నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రపైనే ఆరోపణలు చేశారు. వివేకానంద రెడ్డి హత్య జగన్కి తెలియకుండా జరిగే అవకాశం లేదు, ఆయన ప్రభుత్వంలోకి వచ్చాక ఈ కేసులో విచారణని ముందుకు పోనివ్వడం లేదు. అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్టు చేయకపోవడానికి కూడా కారణం సీఎంగా జగన్ అడ్డుకోవడమే అని కూడా సునీతారెడ్డి అప్పట్లో ఆరోపించారు. అయితే కారణాలు ఏమైనప్పటికీ ఆ దిశగా సిబిఐ దర్యాప్తు సాగల. దాదాపు 3 ఏళ్ల నుంచి ఈ కేసులో సిబిఐ చురుగ్గా లేదు. ఇప్పుడు 2025లో దర్యాప్తు పూర్తయింది అని సిబిఐ చెబుతున్నది అంటే దానికి అర్థం ఇక జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని విచారించేటువంటి ఉద్దేశం లేదు. ఇప్పటివరకే సిబిఐ వేసిన ఛార్జ్షీట్లలో 10 మంది నిందితుల్ని పేర్కొన్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర వ్యక్తి అవినాష్ రెడ్డి. అయితే బయటి ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ హత్య గురించి ఫోన్ వచ్చింది అనే సమాచారం అయితే సిబిఐ దగ్గర ఉంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన అజయ్ కల్లం గారి దగ్గర నుంచి కూడా సిబిఐ ఒక స్టేట్మెంట్ తీసుకుంది. అయితే ఎందువలనో దాని గురించి లోతుగా దర్యాప్తు సాగల. ఆ అంశాన్ని సిబిఐ వదిలేసినట్టే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో సునీత పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. జగన్ ప్రభుత్వం నా మీద పెట్టిన ఎదురు కేసుని కొట్టివేయాలి అనేది ఒక కోరిక ఆవిడది. రెండవది, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అనేది. అయితే ఈ కేసులో దర్యాప్తు పూర్తి అయింది అని చెప్పి సిబిఐ అంటున్నందువల్ల సుప్రీంకోర్టు అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేసేటువంటి అవకాశం లేదు. దాదాపుగా దర్యాప్తు పూర్తయిందని చెప్తూ సిబిఐ మరో మాట అంది. ఇంకా ఏమైనా దర్యాప్తు చేయాలని మీరు అంటే సుప్రీంకోర్టు అంటే దర్యాప్తు చేస్తాం అని చెప్పారు. దర్యాప్తు పూర్తయిందన్న తర్వాత కూడా సుప్రీంకోర్టు కాదు, మీరు ఇంకా దర్యాప్తు చేయండి అని మోస్ట్ ప్రాబబ్లీ అనకపోవచ్చు. అంటే అవినాష్ రెడ్డితో ఈ కేసు దర్యాప్తు ఆగిపోయినట్టే. అంటే వివేకా మర్డర్ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటపడినట్టే.
ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువుని తీయడమే, ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అని చెప్పి వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు నిన్న. తమకు గిట్టని వారు, నచ్చని వారు, ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించే వారిపైన దొంగ సాక్ష్యాలు సృష్టించి కేసులు పెడుతున్నారు, జైలుకు పంపి వారి పరువు తీస్తున్నారు. ఇంకా ఒక కేసులో బెయిల్ వచ్చి బయటకు వచ్చే లోపే మరో కేసు పెట్టి వారిని జైల్లోనే ఉంచేస్తున్నారు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్లు. వాళ్ళ లీగల్ సెల్ని ఉద్దేశించి ఆయన అడ్రస్ చేశాడు. ఆ సందర్భంగా ఆయన అన్న మాటలు ఇవన్నీ వినగానే మనకి ఇవన్నీ ఎక్కడో విన్నట్లుందే, ఇందులో ఏదో ఐరనీ ఉందే అని అనిపించక మానదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ అన్న మాట చూడండి, ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అని అంటున్నాడు ఆయన. ఆత్మానుభవం అయితే కానీ తత్వం బోధపడదు అన్నాడు గిరీశం కన్యాశుల్కం నాటకంలో. ఇప్పుడు ఆత్మానుభవం అయిందన్నమాట జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు 2019-24 మధ్యకాలంలో ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే వాళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అనేటువంటి స్పృహని ఆయన చూపించాల. చంద్రబాబు నాయుడు గారి మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, ఎందుకంటే అప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి. కానీ ఆయన్ని జైలుకు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. అప్పుడు మరి జగన్ కనిపించలేదా ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమే అని? చంద్రబాబు నాయుడు గారి పరువు ప్రతిష్టలతో ఆడుకుంటున్నాను నేను అనేటువంటి స్పృహ ఆ రోజు కలగలేదు ఆయనకి. ఒక కేసులో బెయిల్ వచ్చి బయటకు వచ్చే లోపే మరో కేసు పెట్టి వారిని జైల్లోనే ఉంచేస్తున్నారు అని మరొక మాట అన్నాడు ఆయన. ఒక్కసారి ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఏం చేశాడో గుర్తుకు తెచ్చుకోవాలి. ఒకదాని వెంట ఒకటి 6 కేసులు పెట్టాడు. అందులో 5 కరప్షన్ కేసులు, ఒకటి అటెంప్ట్ టు మర్డర్ కేసు. ఎందుకు ఇన్ని కేసులు వరుసగా పెట్టాడు ఆయన అప్పట్లో? ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో ఆయన కొనసాగించవచ్చు జైల్లో అనే కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అటువంటి పనులు చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్న ఆరోపణల్లో చాలా వాస్తవాలు ఉన్నాయి. కక్ష సాధింపులో భాగంగానే ఇది చేస్తున్నట్టు అట్లీస్ట్ కొన్ని విషయాల్లో మనం అర్థం చేసుకోవచ్చు, అన్నింటిలో కాకపోయినా.
కానీ తాను మొదలుపెట్టాడు ఈ విష సర్కిల్ని అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించటం వల్ల. అంతకుముందు ఎన్నడూ కూడా ఈ రకమైనటువంటి ధోరణి లేదు, జైల్లో పెట్టేద్దాం అపోజిషన్ పార్టీ వాళ్ళని అనేది. అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు ఎవరిని జైల్లో పెట్టించలేదు అప్పట్లో. 1956 నుంచి మొదలుకొని 1953 నుంచి మొదలుకొని 2019 వరకు జరగలేదు అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎట్లా ఉంటుందంటే, 2012లో ఆయన అరెస్ట్ చేశారు క్విడ్ ప్రోకో కేసుల్లో. తన జైల్లో పెట్టించింది చంద్రబాబు నాయుడే అని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతాడు. తేడా ఏమిటంటే, అధికారంలో ఉండగా అధికారాన్ని ఉపయోగించి రాజకీయ ప్రత్యర్థుల్ని జైల్లో పెట్టడం వేరు, అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉండి ఎవరో మీ మీద కేసు వేస్తే దాంట్లో ఇంప్లీడ్ అవ్వడం వేరు. ఈ తేడాని గమనించకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదో అధికారంలో ఉన్నట్టు అప్పట్లో ఆయనే కేసు వేసినట్టు, ఆయనే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేసినట్టు, ఆయనే జైల్లో పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాడు. చాలామంది వైసీపీ అభిమానులు కూడా ఎందుకనో అది నమ్ముతారు. వాస్తవానికి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో. ఆ రోజున ఆయన జైలుకి వెళ్ళడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో తగాదా పెట్టుకోవడం, వాళ్ళని ధిక్కరించడం. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఆయనేమి జైలుకి పంపించలేడు జగన్మోహన్ రెడ్డిని. ఆనాడు 2012లో 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి జైల్లో గడిపాడు అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అయినా కూడా ఆయన ఆలోచన విధానం చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆయన చాలా గట్టిగా నమ్ముతాడు చంద్రబాబు నాయుడే నన్ను పంపించాడు అని. ఆ కసితోటి ఆయన పంపించాడు. ఆయన పంపించి ఇవాళ మళ్ళీ అటువంటి పరిణామాలే పునరావృతం అవుతుంటే తట్టుకోలేక అయ్యో జైల్లోకి ఎట్లా పంపిస్తారు, ఇది ఒక వ్యక్తి పరువు ప్రతిష్టలతోటి ఆడుకోవడమే కదా అని ఫిలాసఫీ మాట్లాడుతున్నాడు ఆయన. నిజానికి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా కేసులు పెట్టి జైలుకు పంపించడానికి ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నించాల, అది కూడా గమనించాలి. ఏదేమైనా కూడా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఏమన్నా ఎక్సర్సైజ్ జరుగుతుంటే, ఉద్దేశపూర్వకంగా ఎవరినైనా వేధించాలి అని చెప్పి జైలుకు పంపిస్తుంటే దానికి ప్రేరణ తానే అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాలి ఫస్ట్. ఆ తర్వాతనే విమర్శలు చేయాలి.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద PC Ghosh commission నివేదిక వచ్చింది. దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఏం చెప్తుందనే దాన్ని బట్టి ఆ తర్వాత ఏసీబీకి అప్పచెప్పాలా ఈ కేసు, లేదు సిఐడికి అప్పచెప్పాలా, ఏ రకంగా ప్రాసిక్యూట్ చేయాలి అనే విషయాలను తెలుస్తాం అని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తోంది. ఇప్పుడు హరీష్ రావు గారు నిన్న దీని మీద ఒక ఎలాబొరేట్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి జస్టిస్ PC Ghosh commission విచారణ అంతా కూడా ఏకపక్షం, నిరాధారం, కుట్రపూరితం అని అన్నాడు. ఇది చాలా పెద్ద రిపోర్టు, 650 పేజీల రిపోర్టు. ఆ రిపోర్ట్ లోపల చాలా విషయాలు ఉన్నాయి. నిజానికి అఫీషియల్గా ఆ రిపోర్ట్ ఇంకా బయటికి రాలా. అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ని ఆబ్వియస్లీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం లీక్ చేసింది అనుకోండి. అది పక్కన పెడితే హరీష్ రావు గారి మాటల్లో సమంజసమైన జస్టిస్ PC Ghosh, Pinaki Chandra Ghosh అనే ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. రిటైర్డ్ సుప్రీంకోర్టు జస్టిస్ ఆయన. తర్వాత దేశంలో మొదటి లోక్పాల్, అది కూడా చాలా అత్యున్నత పదవి. అటువంటి పదవుల్లో పనిచేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రంతో సంబంధం లేని వ్యక్తి, ఆయన్ని నియమించారు వన్ మ్యాన్ కమిషన్ కింద. ఆయన చేసిన విచారణ ఇది. కాబట్టి ఈ విచారణకి ఎక్కువ క్రెడిబిలిటీ ఉంటుంది, ఎక్కువ లెజిటిమసీ ఉంటుంది. ప్రభుత్వంలో ఏసీబీ వాళ్ళు, ఏడీ వాళ్ళు ఈ విచారణ చేసి కేసీఆర్ గారి మీదనో, ఈటల రాజేందర్, హరీష్ రావు ఇట్లాంటి వాళ్ళ మీదనో, ఇతరుల మీదనో ఆరోపణ చేస్తే ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ అని చెప్పి అనడానికి అవకాశం ఉంది. కానీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా రిటైర్ అయిన పినాకి చంద్ర ఘోష్ గారు విచారణ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఆ రిపోర్ట్లో ఆయన ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుకొని మంత్రులు, అధికారులు చాలామంది తప్పులు చేశారు ఈ విషయంలో అని నిర్ధారణకు వచ్చారు. ఆయన రిపోర్ట్లో ఏమైనా లోపాలుంటే ఆ లోపాల గురించి మాట్లాడచ్చు, వాటిని ఎక్స్పోజ్ చేయొచ్చు. కానీ అసలు PC Ghosh నివేదికనే ప్రశ్నించటం, ఇది కుట్రపూరితం అనడం తగదు. ఎందుకంటే జస్టిస్ PC Ghosh అని ఆయన తెలంగాణకి సంబంధం లేని వ్యక్తి, అత్యున్నత న్యాయస్థానంలో న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి కాబట్టి. ఇవి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.